ఆహా, welcome back to my channel. చూడండి, నేను ఈరోజు ఈ స్టూల్ని దీన్నంతా డెకరేషన్ చేద్దాం అనుకున్నాను అంటున్నాను మొక్కలతోటి. చూడండి, అన్ని చెత్త అంతా తీసుకొచ్చి దానికాడే పెట్టున్నాను. చెత్త అంటే చెత్త కదండి, ఏది వర్క్ అయిపోద్దో తీసుకొచ్చి అక్కడే పెడతాం. ఏదైనా పెన్ను రాసామా అయిపోయింది ఆడబెట్టామా, ముగ్గేసామా గిన్నె తీసామా ఆడబెట్టి ముగ్గేసామా ఆడబెట్టేసామా, అలా అంటే దగ్గరగా ఉంది, ఖాళీగా ఉంది, అందువల్ల అన్నీ దానికాడ అక్కడే పెట్టేస్తూ ఉన్నాము. నిన్న పసుపు కుంకుమ ఎన్ని పూజించినా ఆ ప్లేట్లు అవి కూడా అక్కడే పెట్టేసాం. వాటర్ తాగాము, వాటర్ బాటిల్ తెచ్చుకుని ఆ బాటిల్ కూడా అంటే ఖాళీగా ఉంటే ఏదన్నా పెట్టాలనిపించేస్తుంది. అప్పుడు అన్నీ పెట్టేసిన దానివల్ల అది చూడండి అసలు ఎంత చండాలంగా ఉందో. అందుకని దీన్ని తీసేసి నేను డెకరేషన్ బాగా చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా పెట్టున్నాను సీసాలతో మొక్కలు, కానీ అవి రెండు పక్కన ఉండేలాక ఇంకా దానిపైన ఇంకా అన్నీ ఎవరు ఇప్పుడు బండి వేసుకుని బయటికి వెళ్ళాము, తీసుకొచ్చామా, తాళం ఆడబెట్టామా, ఇంకా మొత్తం అక్కడే మొబైల్స్, తలలో క్లిప్స్ అన్నీ అక్కడే పెట్టేస్తాను అనమాట, ఖాళీగా ఉందని. అందుకని దాన్ని ఖాళీగా లేకుండా నీట్గా మొక్కలతో చేద్దాం అనుకుంటున్నా. నీట్గా చేసి ఇలా పెడదాం అనుకుంటున్నాను. చూడండి మరి నేను ఎలా పెడతానో. ఈ స్టూల్ అయితే ఇంతకుముందు మేము వేరే ఇంట్లో ఉన్నప్పుడు టీవీ పెట్టుకునేదానికి టీవీ స్టాండ్ అది, ఆ స్టాండ్కి తెచ్చుకున్నాం మేము ఆ స్టూల్ని టీవీ పెట్టుకునేదానికి. ఇప్పుడేమో గోడకు పెట్టేసాము టీవీ. ఇప్పుడు ఇల్లు మారాం కదా, ఈ ఇంట్లోకి అయితే మాత్రం గోడకు పెట్టేసుకున్నాం టీవీ. ఇప్పుడు ఆ టీవీ చెడిపోయిందని పక్కన పెట్టేస్తున్నాము. ఇంకా అందుకని ఆ స్టూల్ ఖాళీగా ఎందుకని అక్కడ పెట్టామన్నమాట. దాని మీద ఇంకా అన్నీ అక్కడే చెత్త అంతా అక్కడే పెట్టేస్తున్నాం. అవసరమైనవి తీసేసేది మళ్ళీ అక్కడే పెట్టేది, ఏమన్నా కానీ దాని మీదే మొత్తం పెట్టేది. అందుకని దాన్ని క్లీన్గా చేద్దాం అనుకున్నాను ఈరోజు. ఆ రెండు మొక్కలు పెట్టినా కూడా అయినా కూడా అక్కడే పెట్టేస్తున్నాం. ఎలాగైనా చేస్తే అక్కడ పెట్టకుండా ఉంటామేమో అని అనిపించి ఇలా చేస్తున్నాను నేను. ఆ స్టూల్ని అంతా క్లీన్ చేసేసి మొక్కలు పెట్టేస్తే బాగా అనిపించింది కదా అని నా దగ్గర అయితే షో మొక్కలు అలాంటివి ఉన్నాయి కదా, అవే పెడదాం అనుకుంటున్నా. నేనేమో కొత్తగా కొనుక్కొచ్చి ఏవి పెట్టట్లేదు, నా దగ్గర ఉన్న మొక్కలతోనే ఇలా పెట్టుకుందామని చెప్పి దీన్నైతే నేను క్లీన్ చేసి ఆ మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది కదా అనిపించి ఇలా పెట్టుకుంటున్నాను. నా గార్డెన్లో ఉండే మొక్కలేనండి అవి, నేను పెంచుకున్న మొక్కలే, వాటితోనే ఇలా పెడదాం అనుకుంటున్నాను. అందుకోసమని స్టూల్ అంతా నీట్గా క్లీన్ చేశానండి. ఇంకా చూడండి అసలు ఎంత ఉందో దానిపైన. ఈ స్టూల్ ఏమో చూసేదానికి చిన్నగా ఉంది కానీ దానిలో ఉన్న అన్నీ చూడండి, పెనాయిల్ బాటిల్, హార్పిక్, అంట్లు సబ్బులు, మాపేసుకునేది మొత్తం అక్కడే పెట్టున్నాము, కింద పైన మొత్తము. అందుకని అలా కాకుండా ఎక్కడ పెట్టే ఎక్కడ పెట్టొచ్చు, దీన్ని క్లీన్ చేస్తానని చెప్పి దీన్ని నేనైతే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా అదైతే ఆ బాక్స్ అయితే తీయని కుదరదు, అది టీవీ బాక్స్ కాబట్టి. ఈ ఫ్లవర్స్ చూడండి, వేస్ట్ కవర్లతో చేసింది మా పాప. మా పాప చాలా బాగా చేస్తుందండి ఇలాంటివి. చూడండి అసలు ఎంత బాగుందియో ఫ్లవర్స్, ఫ్లవర్స్ లాగా చేసింది. అన్నీ కూరగాయలు మనం ఏమన్నా తెచ్చుకుంటాం కదా షాప్కి వెళ్ళినప్పుడు, వాళ్ళు ఇస్తారు కదా ఆ కవర్స్ ఇవన్నీ. ఇగో చూడండి, గ్రీను, బ్లూ, పింకు, ఆరెంజ్ అట్లా మొత్తం ఉన్నాయన్నమాట. బ్లూ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. చూడు ఇది వైట్. ఇలా మొత్తం ఆ కవర్స్ అన్నిటినీ మా పాప ఇలా ఫ్లవర్స్ చేసి పెట్టింది. అది కూడా ఒక పక్కకు నెట్టేస్తున్నాము, ఇవన్నీ పెట్టడం దానివల్ల అవి కూడా ఒక పక్కకి వెళ్ళిపోయాయి. అందుకోసమని ఈరోజు ఆలోచించి నేనైతే ఇవన్నీ నీట్గా కాని రావాలి, బాగా నీట్గా ఉండాలని నేను ఇలా చేస్తున్నాను. ఆ ఫ్లవర్స్ని కూడా నీట్గా తుడిచానండి. చూడండి పుల్లలు పెట్టి ఎలా చేసిందో, చాలా బాగున్నాయి అసలు. ఇలాంటి వేస్ట్గా పడకుండా మనకి మనీ ఖర్చు లేకుండా ఇలాంటివి చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఈ మొక్కలు పెడదాం అనుకుంటున్నాను లోపల నేను. ఈ లోపల ఉన్నా కూడా వస్తాయంట, ఇంట్లో ఉన్నా కూడా బాగా బతికి బాగా పెద్ద అవుతాయంట. బయట మీద లోపల కూడా బాగా వస్తాయని ఏరే వాళ్ళు చెప్తే అందుకని ఈ మొక్కల్ని నేను లోపల పెడదాం అనుకుంటున్నాను. ఏరే వాళ్ళు పెట్టున్నా కూడా నేను చూశాను, వాళ్ళకి కూడా బాగా వచ్చున్నాయి ఆ మొక్కలు. అందుకని నేను ఆ మొక్కలు తీసుకొని లోపల పెడదాం అనుకున్నాను. ఇదిగండి స్టూలు, టీవీ రెడీ చేశాను. ఇంకెక్కడ పెడదాం అనుకుంటున్నాను. ఇంక మూడింటికి ఇవి రెండు అయితే మాత్రం ప్లాస్టిక్ ఇవేనండి, ఒకసారి కొనుక్కొచ్చుకున్నాను నేను. ఇవి చూడండి వేస్ట్, ఇది ఎక్కడైనా పెడదామని చూస్తుంటే ఎక్కడ పట్టట్లేదు, అందుకని తీసుకెళ్ళి మళ్ళీ పైనే పెట్టేశాను. ఇంక కింద వాటికి పట్టట్లేదు, అందుకని ఈ సీసాలు ఇవి కూడా పట్టాయి, కానీ మొక్కలు పైన తగులుతున్నాయి అనిపిస్తుంది నాకు. అందుకని ఉంచుదామా వద్దా అనుకుంటా ఉన్నాను. నాకైతే మొక్కలు పైన తగులుతున్నాయి కదా, కొంచెం చిన్నవి అయితే బాగున్ను, పెద్ద అవుతుంది. పెద్దవి అబ్బో కింద కూడా పట్టలేదండి, కింద కూడా మొక్కలు తగులుతున్నాయి. సీసా అయితే పడుతుంది కానీ మొక్కలు తగులుతున్నాయి, అందుకని అక్కడే కింద పెట్టాను అనమాట. చూడండి ఎలా పెట్టానో చూపిస్తాను నెక్స్ట్. ఇవన్నీ చూడండి ఇవి అక్కడ పెట్టేసుకున్నాను. ఇవైతే చిన్నవి, అందుకని ఇవి మధ్యలో పెట్టాను బాగా కనిపిస్తాయని. ఇవి చిన్న, ఇవి ఇలాంటి చేసాలు కానీ ఉంటే తీసుకొచ్చుకొని కింద పెట్టుకోవచ్చు నేను. ఇదిగోండి నేను ఈ మొక్కలు పెడదాం అనుకున్నా కదా, ఇదిగో నేనైతే పెరుగు బకెట్లో పెంచుకున్నాను. వాటి మూతే తీసి కింద పెట్టాను అనమాట. మట్టి అవి పడకుండా ఉంటుంది కదా, మట్టి పడినప్పుడు మనం వాటర్ అవి పోసినప్పుడు పడకుండా ఉండేదానికి, అందుకని వాటి మూతలే వాటి కింద పెట్టి నేను ఆ మొక్కల్ని అక్కడ పెట్టాను అనమాట. మళ్ళీ మరకలు అవి పడకుండా ఉంటాయి కదా, మనం నీళ్ళు పోసినప్పుడు ఎక్కువైనా కూడా వాటిల్లో కారుతాయి, మనం కింద హోల్ వేస్తున్నాం కాబట్టి అందుకని అలా పెట్టేశాను. తర్వాత చూడండి ఎలా పెట్టానో. ఈ సీసాలు అయితే కింద పెట్టాను, స్టూల్ మీద కాకుండా. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయని కింద పెట్టాను, ఇలా పెట్టేశానండి నేను. తర్వాత అక్కడ నా దగ్గర కృష్ణుడి బొమ్మ ఉంది. ఇంకా అలా పెట్టినా కూడా తీసేస్తారు, అన్నీ పెట్టేస్తాము. అందువల్ల అందుకని కృష్ణుని కానీ అడగాని పెట్టి అటు ఫ్లవర్స్ వేస్తే గబక్కన ఏమైనా పెట్టాలంటే వాటిని చూసైనా మనం పెట్టకుండా వెనక్కి తీసేస్తాం అనమాట, పెట్టము. ఓ ఇక్కడ దేవుడు ఉన్నది, ఫ్లవర్స్ ఉన్నవి, ఈ మొక్కలు ఉన్నవి అని చెప్పి మనం పెట్టేది కూడా తీసేస్తాం వెనక్కి, అలా పెట్టకుండా. అందుకోసమని నేను అక్కడ కృష్ణుని పెడదాం అనుకుంటున్నాను. నా దగ్గర ప్రజెంట్ అయితే నేనేమి వాటర్ పోసి పెట్టేదానికి నేనైతే ఏం బౌల్ కొనుక్కోలేదు, అందుకని ఇంట్లోనే ఉన్న ఒక బౌల్ తీసి పెడుతున్నాను. ఇగో ఈ పూలన్నీ శంకు పూలు నేను చూపించాను కదా, శంకు పూలు కొన్ని కోసుకున్నాను. చాలా పూలు ఉన్నాయండి. శంకు పూలు కొన్ని కోసుకొని మా గార్డెన్లోనే ఈ రోజా పూలు కూడా ఒక 3 కోసుకున్నాను. సరే, ఒక బంతి పువ్వు కలర్ కోసమైనా ఎల్లో కదా, అవి బ్లూ, ఇది రోజా పువ్వు పింకు, బంతి పువ్వు ఎల్లో, బాగా కలర్ఫుల్గా ఉండుద్దని బంతి పువ్వు కూడా కోసాను. చూడండి, అదిగో ఒక బంతి పువ్వు కోసుకున్నాను. ఇదిగోండి ఫ్లవర్స్ ఇవి కోసుకున్నాను అక్కడ వేద్దామని. ఈ ఫ్లవర్స్ ఆ దేవుణ్ణి ఆ మొక్కలను అవి చూసినప్పుడైనా ఏం పెట్టకుండా ఉంటామేమోనని అలా చేశానండి. అదిగో కృష్ణుడు నీళ్ళల్లో మునిగిపోతాడని గిన్నె పెట్టి గిన్నెలో అంత వాటర్ పోసానట. ఓ పైకి లేస్తుంది, అందుకని పట్టుకున్నాను. వాటర్ అంతా లోపల పోయి పట్టుకున్నాక నిలబడిపోయింది, బాగానే ఉంది. అదిగో చూడండి, అలా పెట్టేసి ఇంక ఈ ఫ్లవర్స్ అన్నీ పెట్టేశాను నేను చుట్టూరు. చూడండి, అలా పెట్టేశాను. ఇలా పెట్టిన దానివల్ల ఆ దేవుడు ఆ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసినప్పుడు గబక్కన మనం అక్కడ ఏమన్నా పెట్టాలన్నా పెట్టలేమండి. ఏమన్నా రాసే పెన్ను ఏమైనా సరే గబక్కన పెట్టలేము, దేవుడు ఉన్నాడనే ఉద్దేశంతో తీసుకెళ్ళి పక్కన పెట్టేస్తాము, ఎక్కడుండేవి అక్కడ పెట్టుకుంటాము. అందుకనే ఇలా ఆలోచించి నేను ఇలా చేశానండి. చూడండి అసలు ఎంత బాగుందో. శంకు పువ్వులు అయితే సూపర్ అండి, కలర్ఫుల్. కానీ ఇవి నిండుగా ఉండలేక ఇంకా బంతి పువ్వు పెట్టలేదు నేను. శంకు పువ్వుల కలర్స్ అయితే సూపర్ అండి. అదే కదండి, ఇలా మనం గ్రీన్గా పెట్టుకున్న దానివల్ల ఇది స్టార్టింగ్లో ఉండేది డోర్ తీసుకొని లోపలికి రాగానే ఇది కనిపించినప్పుడు మనం ఎంతగా సఫర్ అయి ఉన్నా ఏదన్నా డిప్రెషన్లో ఉన్నా ఈ గ్రీన్ అనేది ఇలా చూసామనుకో మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చుద్ది, కొంచెం మనసు కూడా ప్రశాంతత అనిపించుద్ది. అందుకోసమని నేను ఇలా కూడా చేస్తున్నాను చూడండి. అంతే కదా ఫ్రెండ్స్, మీరేమంటారు మరి? ఒక గ్రీన్ కలర్ అంటేనే అదొక ఎనర్జీ టైప్ అన్నమాట. ఈ పాడి పంటలు అలా అంటారు కదా, అలా గ్రీన్ అంటేనే మొక్కలే గుర్తొస్తాయి మనకి. అందుకని నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా చేశానో. ఇలా ఇంకా చేస్తాను, ఇంకా చేయాలి దీన్ని. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఇలా చేసాను, ఇంకా బాగా చేసినప్పుడు కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support.